ఈ రాజ్యాంగాన్ని ఎవరు రాశారంటే మన ప్రియాంబుల్లో "We the people of India" అని చెప్పి ఈ రాజ్యాంగాన్ని, ఈ నియమాలను కానీ మనమే రాసుకున్నామని చెప్పి క్లియర్గా చెప్పబడిందండి. ఇప్పుడు ఈ చట్టాలను చేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ చట్టాలని సెంట్రల్ లెవెల్లో వచ్చి ఎంపీలు చేస్తారండి, స్టేట్ లెవెల్లో వచ్చి ఎమ్మెల్యేలు చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ ఎలా ఫామ్ అవుతుందంటే, సెంట్రల్ లెవెల్లో ఎలక్షన్స్లో ఎంపీస్ని ఎన్నుకుంటారండి, స్టేట్ లెవెల్ ఎలక్షన్స్లో మనం ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం. సో ఎక్కువ మంది ఎంపీస్ ఏ పార్టీకి అయితే ఉంటుందో వాళ్ళకి మెజారిటీ రావడం ద్వారా వాళ్ళల్లో ఒకరిని ప్రైమ్ మినిస్టర్ కింద ఎన్నుకుంటారండి. అదేవిధంగా స్టేట్ లెవెల్లో ఎవరైతే ఎక్కువ మందికి ఎమ్మెల్యేలకి మెజారిటీ వస్తుందో వాళ్ళలో ఒకరిని చీఫ్ మినిస్టర్ కింద ఎన్నుకుంటారనమాట. ఈ విధంగా ఎన్నుకోబడిన లీడర్ లోక్సభ నుంచి, రాజ్యసభ నుంచి ఉన్న ఎంపీస్లోంచి ఆ మినిస్టర్స్ని పిక్ చేసుకుంటారండి. వాళ్ళని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటారు. వాళ్ళనే గవర్నమెంట్ అని కూడా అనొచ్చు. వాళ్ళనే మనం ఎగ్జిక్యూటివ్స్ అంటాం అనమాట. ఈ మినిస్టర్స్ అందరి కిందే మనకి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, వాళ్ళ కింద ఉంటే group one, group two, group four వరకు ఆఫీసర్స్ అందరూ, అధికారులందరూ మనకి వస్తారు.